Welcome to B C M ten News.
జై శ్రీరామ్, జై కాంగ్రెస్. నేను doctor Lakavath లక్ష్మీనారాయణ నాయక్, T P C C member, chairman doctor cell Jangaon district, అలాగే private nursing homes association president Jangaon district. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా, అంటే ఆగస్టు ఇరవై ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యుడిగా పాత వరంగల్ జిల్లాలో, ప్రస్తుతం జనగామ జిల్లాలో నేను కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా ఉన్నాను. అప్పటి నుండి తొంభై తొమ్మిదిలో పొన్నాల లక్ష్మయ్య గారి కోసం, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో లక్ష్మయ్య సార్ గెలుపు కోసం, అలాగే పాలకుర్తిలోని కాంగ్రెస్ ఎమ్మెల్యేల కోసం, స్టేషన్ ఘన్పూర్లోని ఎమ్మెల్యేల కోసం ప్రాథమికంగా అక్కడ స్థానికంగా పనిచేశాను. కానీ రెండు వేల ఆరు పదకొండులో మా శ్రీమతి లాకావత్ ధన్వంతి గారికి మహబూబాద్ అది పాత వరంగల్ జిల్లా జడ్పీ చైర్మన్గా అవకాశం వచ్చింది. సో పదకొండు వరకు జడ్పీ చైర్మన్గా వరంగల్ జిల్లాకు పనిచేశాము. దాని తర్వాత పార్టీలోనే కొనసాగుతూ ఇవాళటి వరకు పార్టీలోనే ఉంటున్నాం. ఇది మా పరిచయం. అయితే ఈరోజు భద్రాచలం నియోజకవర్గంతో పాటు విచ్చేసిన తమ్ముడు రాష్ట్ర ఎల్హెచ్పిఎస్ నాయకులు వాసునాయక్ గారు, అలాగే భీమా నాయక్ గారు, చెల్లెమ్మ గారు, ఇంకో తమ్ముడు, ఇంకా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు, గిరిజన జాతి అభిమానులు అందరి సోదరులకు, పత్రికా విలే విలేకరులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యుడిగా ఉంటూ ప్రతి ఎన్నికలో, గ్రామస్థాయి ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైనా సరే వారి గెలుపు కోసం ఇప్పటి వరకు పనిచేస్తున్న చరిత్ర ఎవరికైనా ఉందా అంటే బహుశా నేనే మొదటి పర్సన్ అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే నాకన్నా ముందు రెడ్డి నాయక్ గారు బంజారా సమాజంలో కాంగ్రెస్ పార్టీలో ఉండే, కానీ వారు కాంగ్రెస్ పార్టీకి వదిలెట్టేసిన తర్వాత సీనియర్ మోస్ట్ మేమే అని భావిస్తూ ఉన్నాం. కానీ మొత్తం గిరిజన సమాజంలో మన మాజీ శాసనసభ్యులు, స్థానిక మాజీ శాసనసభ్యులు కోదెం వీరయ్య గారు, వారు మాకన్నా పెద్దన్న గారు, వారు గతంలో ములుగుగా ములుగులో ఎమ్మెల్యేగా పనిచేశారు. వారు మేము దాదాపు మోస్ట్ సీనియర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అయితే కాంగ్రెస్ పార్టీలో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి పాలకుర్తి నియోజకవర్గంలో మా మేము స్థానికులము. అయితే అక్కడ అరవై ఒక వేల గిరిజన జనాభా ఎస్టీ రిజర్వ్ స్థానం కాబడి రాజకీయ కారణాల చేత రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ జనరల్ అని చెప్పేసి పేరు మార్చేసింది. ఒకవేళ పాలకుర్తి నియోజకవర్గము ఎస్టీ రిజర్వ్డ్ అయి ఉంటే మా జనాభా ప్రాతిపదికన ఇప్పటికి నాకు నాలుగు సార్లు పోటీ చేసే అవకాశం అవకాశం వచ్చేది. ప్రజలు ఎన్నిసార్లు గెలిపించేవారు అది కాల నిర్ణయం, కానీ నాకు నాలుగు సార్లు పోటీ చేసే అవకాశం వచ్చింది. నాతో పాటు రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన వివిధ నాయకులు, అంటే హోల్ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా ఏదో ఒక స్థానంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు. వారు పార్టీలు మార్చేసిండ్రు, వివిధ హోదాలకు వెళ్ళిపోయారు. కానీ ఒకే పార్టీని పట్టుకొని కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని కాంగ్రెస్ ఎప్పుడైనా అవకాశం ఇస్తుందని చెప్పేసి భావించేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఒకే పార్టీని పట్టుకొని ఉన్నామంటే బహుశా మీ పత్రిక ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసే విషయం ఇదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అయితే రెండు వేల తొమ్మిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై మూడులో నేను మహబూబాద్ పార్లమెంట్ అసెంబ్లీ అడగలేదు, కానీ మూడు సార్లు మహబూబాద్ అసెంబ్లీకి అడిగాను. స్థానికేతరుడు అనే అంశంలో ఆ రోజు మరి మహబూబాద్ అసెంబ్లీకి సీట్ రాలేదు. కానీ పార్లమెంటు పరిధి విషయానికి వస్తే ఈ మహబూబాద్ పార్లమెంటు దీంట్లో ఇప్పుడు ఖమ్మం జిల్లా నుండి కూడా మూడు నియోజకవర్గాలు దీంట్లో ఉన్నాయి. వరంగల్ పాత వరంగల్ జిల్లా నుండి నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ నాలుగు నియోజకవర్గాలకు ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు చైర్మన్గా చేసిన సంగతి మీ ద్వారా అధిష్టానానికి, ఇక్కడున్న ప్రాంత ప్రజలకు, శ్రేణులకు, కాంగ్రెస్ అభిమానులకు కూడా తెలియజేస్తా ఉన్నాను. అయితే గతంలో రెండు వేల తొమ్మిదిలో బలరాం నాయక్ గారు ఒకసారి గెలిచి కేంద్ర మంత్రి చేశారు. వారు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో కూడా మరి పార్లమెంటు స్థానానికి పోటీ చేసేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి వారు గెలుపొందలేకపోయారనే సంగతి మనందరికీ తెలిసిన విషయం. వెళ్ళిపోయింది. నేను తీసుకొస్తా అని చెప్పేసి నేను చెప్పలేను, కానీ ఒక పార్లమెంటు సభ్యుడిగా ఆ ప్రాంత ప్రజల ఏడు మండలాల ప్రజల సమస్యలను కూడా సరియైన రీతిలో గళమెత్తేందుకు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి, ఎందుకంటే వారి ఓటు మన పార్లమెంటుకు రాకపోవచ్చు, కానీ వాళ్ళు మన బిడ్డలు, మన తోబుట్టువులు, మన రాష్ట్రంలోనే మన ప్రాంతంలో ఉన్న బిడ్డలు. వారికి రెండు రాష్ట్రాల పంపిణీ కార్యక్రమంలో రెండు రాష్ట్రాల సమస్యల మధ్య నలిగిపోయిన బిడ్డలు ఎవరంటే ఈ ఏడు మండలాల బిడ్డలు. ఈ బిడ్డల గురించి అక్కడి పార్లమెంట్ సభ్యులు మాట్లాడుతున్నారా, ఇక్కడి పార్లమెంట్ సభ్యులు మాట్లాడుతున్నారా, అసలు వాళ్ళని పట్టించుకుంటున్నారా లేదా అనే సంగతిని కూడా మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి ఎవరైనా ఉండొచ్చు వచ్చేసారి ఆంధ్రప్రదేశ్లో. మనకైతే మనకు రేవంత్ రెడ్డి గారే డైనమిక్ లీడర్, మనకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటారు.
మమ్మీ ఫోన్ చేస్తుంది, వస్తే వెళ్ళు.
వీరి సహకారంతో ఆ ప్రాంత ప్రజల, ఆ ఏడు మండలాల ప్రజల సమస్యలను కూడా సరి అయిన వేదిక మీద చర్చించేందుకు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ భద్రాచలం వేదికగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మమ్మీ.
సో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా, మరి తమ్ముళ్లకు, అన్నలకు, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు చేస్తున్నాను. జై కాంగ్రెస్. జై.